నేను గ్రామీణ విలేకరుల క్లాసులు చెప్పినప్పుడు, అలాగే యూనివర్సిటీ అండ్ కాలేజ్ టీచర్స్కు అకాడమిక్ స్టాఫ్ కాలేజెస్లో లెక్చర్స్ ఇచ్చేటప్పుడు, ఇలా వివిధ స్థాయిల్లో ఉండే వారికి పాఠాలు చెప్పేటప్పుడు వారిని ఒక ప్రశ్న అడుగుతూ ఉండేవాడిని. ప్రైవేట్ స్కూల్ అంటే తెలుగులో అర్థం ఏంటి అని, తెలుగు పదం ఏంటని అనేక మంది ఉపాధ్యాయుల మీటింగ్లలో కూడా అడిగాను. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే దాదాపు ఎక్కడా నాకు సరైన సమాధానం రాలే. రెండు ఇంగ్లీష్ పదాలు ప్రైవేట్ స్కూల్, వీటి తెలుగు పదం ఏంటి? వ్యక్తిగత పాఠశాల అని ఒక చోట అన్నారు. అనలేము, ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తిగతం కాదు, ప్రైవేట్ కూడా సామూహికమే. సో మరి ఏమనాలి దీన్ని? స్వతంత్ర పాఠశాల అనలేము, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఇండిపెండెంట్గా ఉండవు, ప్రభుత్వ నియంత్రణలు ఉంటాయి. సో అందువల్ల దీనికి పదం ఏంటి అంటే వేలాది మంది పెద్దవాళ్ళకు కూడా సమాధానం చెప్పలేకపోయారు. నేను ఒకసారి మా ఊరికి వెళ్ళాను. నేను చెప్పాను చాలాసార్లు, మందమర్రి మండలంలో ఎదులపురం అనే గ్రామంలో నేను పుట్టాను. అప్పుడు మా నానమ్మ ఉండేది. ఆ రోజుల్లో నేను వెళ్ళాను. మా ఇంటి ఎదురుగా దగ్గుల దుర్గమ్మ అని ఒక ముసలావిడ ఉండేది, మా నానమ్మ స్నేహితురాలు. ఇప్పటికి కూడా వాళ్ళ కుటుంబం మా ఊర్లో ఉంది ఇప్పటికీ. సో ఆ దుర్గమ్మ, నేను చిన్నప్పుడు ఆ దుర్గమ్మ మనమంతో నేను కూడా ఆడుకున్నాను. సో ఆ కబడ్డీ ఆడుకునే వాళ్ళం. అందువల్ల అప్పటి నుంచి ఆ పెద్ద ఆవిడతో నాకు అనుబంధం. నేను వచ్చాను కదా హైదరాబాద్ నుంచి అని నన్ను కలవటానికి వచ్చింది. ఇది చాలా ఏళ్ళ క్రితం జరిగిన అనుభవం. వచ్చి ఏమన్నదంటే నాతోని, నాగేశ్వర్ మా మనమని కూడా బల్లేసిన అన్నది. అని అక్కడ కాగలే, సర్కారు బల్లేలే పైసల బల్లేసిన అన్నది. ఒక్కసారి నా తల తిరిగిపోయినట్టయింది. సర్కారు బడిలో వేయలేదు, పైసల బడిలో వేసిన అంటే ఆ దుర్గమ్మ, నిరక్షరాస్యులైన దుర్గమ్మ సర్కారు బడి అంటే, సర్కారు అంటే కూడా తెలుగు పదం కాదు, పైసల బడి అని చాలా అద్భుతమైన అనువాదాన్ని ఇచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో ఫీజులు ఉండవు, ప్రైవేట్ స్కూల్లో ఫీజులు తీసుకుంటారు కనుక పైసలు పెట్టాలి కనుక పైసల బడి అని అనువాదం చేసింది. నాకు అర్థమైంది అప్పుడు, మరి ఆమె చెప్పగలిగినటువంటి సులభంగా ఆమె చెప్పిన పదం మరి ఈ విలేకరులు ఎందుకు చెప్పలేకపోయారు, ఉపాధ్యాయులు ఎందుకు చెప్పలేకపోయారు, విశ్వవిద్యాలయ టీచర్లు ఎందుకు చెప్పలేకపోయారు? సమస్య ఎక్కడుంది అంటే ఆ దుర్గమ్మకు తెలుగు తప్ప వేరే భాష రాదు. అందుకొరకు తనలో ఉన్న భావాన్ని అనివార్యంగా తనకొచ్చిన ఏకైక భాష అయిన తెలుగు భాషలో వ్యక్తం చేసింది. అది ఎంతవరకు పైసల బడి సరైన అనువాదమా కాదా అనే చర్చలకు నేను వెళ్ళడం లేదు. నేను అంటున్నది ఏంటంటే ఆమె కనీసం ఒక పదాన్ని చెప్పింది. మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే మనకు తెలుగు కాక ఇతర భాషలు కూడా వచ్చు కనుక మనము చాలా సులభంగా we take refuge in other languages, మనం ఇతర భాషల్లో రక్షణ పొందుతాం. ఆమెకు తెలియదు గనక, తెలుగు ఒక్కటే వచ్చు గనక, తెలుగు భాషలోనే ఆమె తన భావాన్ని వ్యక్తం చేయాలి గనక ఆమె ఒక పదాన్ని కనుగొన్నది. సో అంత అద్భుతమైన అనుభవము చూడండి. అప్పుడు నాకు అర్థమైంది, మనకు చాలా విజ్ఞానం ఉంది అని అనుకుంటాం మనం, కానీ సామాన్య ప్రజలకు ఉండే విజ్ఞానం ముందు మనం ఎంత మేధావులం అనుకుంటే అది పొరపాటే. చాలా విషయాలు మనం సామాన్య నుంచి అద్భుతంగా తెలుసుకోవచ్చు. నిజంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్ కూడా వస్తుంది. నేను జర్నలిస్టుగా, రాజకీయ విశ్లేషకుడిగా, ప్రజాప్రతినిధిగా నేను బాగా నేర్చుకున్నది ఎక్కడ అంటే సామాన్యులతో మాట్లాడడం. ఎక్కడ పోయినా ఒక టీ తాక్కుంటూ టీ స్టాల్ దగ్గర ఉన్నా, ఒక బస్ స్టాండ్లో నిలబడ్డా, ఎక్కడ వెళ్ళినా సామాన్యులతో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వారు మించిన విజ్ఞాన ఖనులు ఇంకేవి ఉండవు మనకు. నేను ఇంకొక ఉదాహరణ చెప్తాను. నేను జర్నలిజం డిపార్ట్మెంట్లో అధ్యాపకుడిగా పనిచేశాను. అక్కడ మాకు ఆఫీస్ అసిస్టెంట్ పనిచేసే అతను ఉన్నాడు. ఆయన పేరు చందు, ఇప్పటికీ కూడా ఉన్నాడు. సో ఒకరోజు నేను అడిగాను, ఎందుకంటే ఏం చందు నువ్వు టీవీ చూస్తావా అని అడిగాను. టీవీ చూస్తానంటే టీవీలో వార్తలు చూస్తావా అని. చూడండి సార్ అన్నాడు. అదేందయ్యా జర్నలిజం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు, టీవీలో వార్తలు చూడవా అన్న. చూడండి సార్ అన్నాడు. మరి పేపర్ చదువుతావా అని అన్నాడు. చదవను సార్ అన్నాడు. అదేందయ్యా జర్నలిజం డిపార్ట్మెంట్లో పనిచేస్తూ పేపరు చదవవు, టీవీ వార్తలు చూడవు అంటే ఆయన వెంటనే ఏమన్నాడంటే అవసరమేమి సార్ అన్నాడు. అదేందయ్యా మరి సమాచారం ఎట్లా తెలుస్తుంది, వార్తలు ఎట్లా తెలుస్తాయి అన్నాడు. ఏమున్నది సార్, అక్కడ సావగానే ఇక్కడ పీనుగలేస్తుంది కదా సార్ అన్నాడు. అంటే నాకు ఒక సెకండ్ ఆలోచించాను, అక్కడ సావగానే ఇక్కడ పీనుగలేస్తుంది, ఎంత బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ చూడండి. అంటే ఏంటి మీనింగ్ అయినది? ఏం లేదు సార్, అక్కడ ఏమైనా జరుగుతుంది ఇక్కడ ఫేస్బుక్లో వస్తుంది కదా సార్, వాట్సాప్లో వస్తుంది కదా సార్, మేము కామెంట్లు పెడతాం కదా సార్, ఇక మళ్ళీ పేపర్ చూసేందుకు టీవీ చూసేందుకు సార్ అన్నాడు.
నేను అన్నాను, ఇవాళ నాకు ఒక గంట సేపు జర్నలిజం క్లాస్కు టాపిక్ వచ్చేసిందయ్యా. అంటే సోషల్ మీడియా వచ్చాక న్యూస్ సోర్సెస్, ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ప్రజలకు ఎంత మార్పు చెందింది. టీవీలు చూడాల్సిన అవసరం లేదు, పేపర్లు చూడాల్సిన అవసరం లేదు, వార్తలు తెలుస్తున్నాయి. దాన్ని ఆసరాగా చేసుకున్న ఫేక్ న్యూస్ కూడా సర్క్యులేట్ అవుతుంది. But at least instantaneous news consumption అంటే టీవీలు వచ్చాకనే పేపర్ అయితే తెల్లారేదాకా వార్తలు తెలియదు. టీవీ వచ్చాక 24 గంటలు టీవీ వచ్చాక వార్తలు వేగం పెరిగింది. అంటే వార్త జరిగిన సంఘటన సమయానికి ప్రేక్షకులకి చేరే సమయానికి మధ్య గ్యాప్ తగ్గిపోయింది. ఇక సోషల్ మీడియా వచ్చాక, డిజిటల్ మీడియా వచ్చాక రియల్ టైంలో న్యూస్ సర్క్యులేట్ అవుతున్నాయి. అందువల్ల ఆ ఇన్స్టాంటేనియస్ న్యూస్ కన్జంప్షన్ బిహేవియర్ సిద్ధాంతాన్ని మా చందు చెప్పగలిగాడు. అంటే సామాన్యుడు కూడా ఒక జర్నలిజంలో జరుగుతున్న ఒక పరిణామ క్రమాన్ని అద్భుతంగా చెప్పాడు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో హాస్టల్లో ఉన్న రోజులవి. ఆ సమయంలోనే ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని రామ్లాల్ గవర్నర్ తొలగించారు. ఒకరోజు ఉదయమే, నేను ఇంకా నిద్ర కూడా పూర్తిగా లేవలేదు, మా రూమ్ ఊడ్చే స్వీపర్ వచ్చాడు. స్వీపర్ పేరు గంగయ్య. స్వీపర్ పొద్దున్నే వచ్చి తలుపు తీకొట్టి లేచాడు. ఏమయ్యా తొందర వచ్చిందా, మంచి ఇప్పుడే నిద్రపోతున్నా అంటే, ఏం లేదు సార్. ఏం గంగయ్య ఏమైంది అని అడిగిన. ఏం లేదు సార్, ఊడటానికి అయితే ఇంకో కొంతసేపు ఆగొచ్చాను కానీ ఓ డౌట్ వచ్చింది సార్ అన్నాడు. అదేందే ఏం డౌటు అన్నా. ఏం లేదు సార్, నుయ్యిలా నీళ్ళ లోతు ఎంత ఉందని తెలవాలంటే నువ్వు తవ్వినోనికన్నా తెలుస్తుంది, లేకపోతే దిగినోనికన్నా తెలుస్తుంది కదా సార్ అన్నాడు. నుయ్యి అంటే దిగుడు బావి, అంటే మెట్లుండి దిగటానికి అవకాశం ఉన్న బావి. సో అది తవ్వినోనికన్నా అందులో వాటర్ ఎంత లోతులో ఉందో అర్థమవుతుంది, లేకపోతే దిగి చూస్తానన్నా అర్థమవుతుంది కదా సార్ అన్నాడు. అంతే కదా అన్న, లేకపోతే ఎట్లా తెలుస్తుంది? అదే సార్, ఆ నువ్వు ఒడ్డు మీదకి వెళ్ళి చూస్తే తెలుస్తుందా సార్ నీళ్ళు ఎంత లోతున్నది అన్నాడు. తెలియదు అన్నాను. ఎందుకే నీకు అనుమానము అన్నా. ఏం లేదు సార్, అసెంబ్లీలో రామన్నకు బలం లేదంటాడు గవర్నరు, అసెంబ్లీలో లోపల ఉన్నోడికి తెలుస్తుంది కానీ బయట ఉన్నోడికి ఎట్లా తెలుస్తుంది సార్ బలం ఉందో లేదో అన్నాడు. అరే ఎంత అద్భుతమైన రాజనీతి శాస్త్ర సిద్ధాంతం చెప్పావయ్యా. సరిగ్గా ఆ గంగయ్య చెప్పిన మాట సుప్రీంకోర్టు కొన్నేళ్ల తర్వాత అనుకుంటాను ఎస్ఆర్ బొమ్మై కేసులో తీర్పు చెప్పింది. The floor test అనే ఒక కాన్సెప్ట్ను ప్రవేశపెట్టింది. ఫ్లోర్ టెస్ట్ అంటే ఆ అసెంబ్లీలో శాసనసభలోనే బల పరీక్ష జరగాలి. గవర్నర్ రాజ్ భవన్ ఒక ముఖ్యమంత్రికి మెజారిటీ ఉందా లేదా అనే తేల్చే స్థలమే కాదు. అందువల్ల కాన్ఫిడెన్స్ ఓటు తీసుకోమని గవర్నర్ ఆదేశించాలి తప్ప రాజ్భవన్లో గవర్నర్ నిర్ణయించరాదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సర్కారియా కమిషన్ ఇదే రికమెండేషన్ చేసింది. On the floor of the house మాత్రమే పరీక్షించాలి ఒక ప్రభుత్వ మెజారిటీని అని. ఈ మాట మా గంగయ్య ఎప్పుడో చెప్పిండు. నుయ్యిలో దిగినోనికన్నా తెలుస్తుంది, నుయ్యి తవ్వినోనికన్నా తెలుస్తుంది, నుయ్యి ఒడి మీదకి వెళ్ళి చూస్తే ఎట్లా అర్థమవుతుంది అన్నాడు. అంటే గొప్ప రాజనీతి శాస్త్ర సిద్ధాంతాన్ని ఒక సామాన్యుడు అద్భుతంగా చెప్పాడు. అందువల్ల ఇలా అనేక ఉదాహరణలు ఇవ్వచ్చు. సామాన్యుడు చాలా అద్భుతంగా చెప్తాడు. అంటే నేను ఎన్నికల విశ్లేషణ చేసేటప్పటికి కూడా చాలా చోట్లకి వెళ్ళి సామాన్యుని అడుగుతూ ఉంటాను. మనకు పొలిటికల్ ఫినామినా మనం అర్థం చేసుకున్నది వేరు, ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు. ఆ గతంలో 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు తిన్నాడు, ఆయనను ఎన్నుకుంటే రాష్ట్ర ఖజానానే దోచేస్తాడని తెలుగుదేశం చెప్తోంది. ఆ టైంలో నేను ఆ ఎన్నికల సమయంలో కందుకూరు దగ్గర సింగరాయకొండలో ఉన్నాను. ఒంగోలుకు దగ్గరలో ఉంటుంది సింగరాయకొండ. ఆ సింగరాయకొండలో ఒక సామాన్యుడిని రోడ్డు మీద సాధారణ వ్యక్తిని అడిగాను, ఏం ఎవరికి ఓటేస్తావు అన్నా. అంటే జగన్కి వేస్తా సార్ అన్నాడు. అంటే మరి జగన్ 1,00,000 కోట్లు తిన్నాడట కదా అన్న. తిన్నోడు ఏమైనా పెడతారు కదా సార్, ఏం లేనోడు ఏం పెడతారు సార్ అన్నాడు. చంద్రబాబు నాయుడు దగ్గర ఏం లేదట కదా సార్, బుడిదే ఉన్నదట కదా, మరి ఆయన ఏం పెడతారు సార్ మాకు? 1,00,000 కోట్లు తిన్నోడు మాకు కూడా ఇంత పెడతాడు అన్నాడు. నేనేం మానాలో నాకు అర్థం కాలేక. అంటే మా ప్రజలు అవినీతి పట్ల ఎలా స్పందిస్తున్నారు, అవినీతి ఒక రాజకీయ అస్త్రంగా ఉపయోగపడుతుందా ప్రత్యర్థులను ఎదుర్కోవటానికి అనే రాజనీతి శాస్త్ర ప్రశ్న ఒక సామాన్యుడి ఆన్సర్లో నాకు దొరికింది. ఈ మధ్య తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా తిరుగుతూ సామాన్యులతో మాట్లాడాను. కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండడు అని కాంగ్రెస్ విమర్శ. దానికి కేటీఆర్ కానీ బీఆర్ఎస్ నేతల సమర్థన ఏంటంటే, సామాన్యుడికి ముఖ్యమంత్రిని కలవాల్సిన అవసరం ఏముంటుంది, సామాన్యుడికి వ్యవస్థలు ఉన్నాయి కదా, వ్యవస్థలు పనిచేయనప్పుడే కదా ముఖ్యమంత్రి దగ్గర రావాల్సింది. ముఖ్యమంత్రిని కలవడానికి సామాన్యుడు ఎందుకు వస్తాడు, ముఖ్యమంత్రి కలవలేదన్న భావన వాళ్ళకెందుకు ఉంటుంది? ఇదేమైనా ప్రాబ్లం ఉంటే ప్రతిపక్ష నేతలకు ఉంటుంది, ముఖ్యమంత్రిని కలవలేని మేధావులకు ఉంటుంది తప్ప సామాన్య ప్రజలకు ఏం సంబంధము అని అన్నాడు. నాకు కూడా ఒక సెకండ్ అది కన్విన్సింగ్ అని అనిపించింది. కరెక్టే కదా, కేసీఆర్ కలవడు కలవడు అంటారు, కేసీఆర్ అపాయింట్మెంట్ సామాన్యుడు ఎందుకు తీసుకుంటాడు, అసలు సామాన్యుడికి ఏం పని కేసీఆర్తో అని. అందువల్ల సామాన్యుడు రియాక్ట్ అవుతాడా కేసీఆర్ కలవడు అన్న దానికి అని నేను కూడా అనుకున్నాను. కానీ నేను అనుకున్నది నిజమా కాదా అనేది గ్రౌండ్ మీద పరీక్షించాలి, అప్పుడే అది సైన్స్ అవుతుంది. నేను వెళ్ళి ఒక సామాన్య మహిళను అడిగాను, ఏమమ్మా ఏం సంగతి, కాంగ్రెస్ వాళ్ళు అంటారు, ఎవరికి ఓటేస్తావు అన్నా. అంటే నేను కాంగ్రెస్కి ఓటేస్తాను. ఎందుకు సార్ అన్నా. ఎందుకమ్మా అన్నా. రకరకాల ఆర్గ్యుమెంట్ చెప్పినాక కేసీఆర్ దొరకడు కదా సార్ అన్నది. కేసీఆర్ దొరకడు అంటున్నావు అమ్మా, నువ్వు ఎప్పుడో పోయినావా కేసీఆర్ని కలవటానికి, నీకేమైనా కేసీఆర్తో పని పడదా అని. ఏం పని పడతా సార్, నాకేం పని పడుతుంది. మరి పని పడినప్పుడు దొరకడంటే ఎట్లా చెప్తావు అన్నది. మా ఎమ్మెల్యేకే దొరకడా కదా సార్, మాకెక్కడ దొరుకుతాడు అన్నది. అంటే చూడండి, ఎమ్మెల్యేకే దొరకడు అన్న మాట తమకు కూడా దొరకడుగా అన్వయించుకున్నాడు సామాన్య ఓటరు. మేము గెలిపించిన ఎమ్మెల్యేకే దొరకడా, మాకెక్కడ దొరుకుతారు సార్, ఇక మేమేం పోతాం అన్నది. అంటే ఎమ్మెల్యేకే దొరకరు కనుక సామాన్యుడికి సంబంధమే లేదు, సామాన్యుడు ఎందుకు రియాక్ట్ అవుతారు అని రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు అనుకోవచ్చు. కానీ సాధారణ ఓటర్ అని అనుకోలేదు. నేను ఓట్లేదు గెలిపించిన ఎమ్మెల్యేకే మా ముఖ్యమంత్రి దొరకకపోతే మాకు దొరుకుతాడా అని ఫీల్ అయ్యారు. మీకు చూడండి, అదే ఎన్నికల్లో కేసీఆర్ను ఓడించింది. నేను చాలాసార్లు చెప్పాను, it is a vote against performance కన్నా ఓట్ అగెనెస్ట్ యాటిట్యూడ్ అని. సో అందువల్ల మనకు చాలా విషయాలు అర్థం కావాలంటే, మనకు విజ్ఞానం వికసించాలంటే, మనకు కమ్యూనికేషన్ స్కిల్ పెరగాలంటే, అవగాహన రావాలంటే అతి సామాన్యుడితో, సామాన్య ప్రజలతో మాట్లాడండి. ఒక పాత్రికేయులకు, రాజకీయ విశ్లేషకులకే కాదు, సమాజంలో ఎవరికైనా సామాన్యుడితో మాట్లాడితే వచ్చే వివేకము, విజ్ఞానము, అనుభవము ఎన్ని పుస్తకాలు చదివినా రాదు, ఎన్ని పరిశోధనలు చేసినా రాదు.